రేపు సోమవారం చాలా అద్భుతమైన రోజండి. ఈ రోజున మర్చిపోకుండా ఏడు నుండి తొమ్మిది నలభై ఐదు లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీ జాతకం కూడా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకు సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఇది ఒకటి వేసి దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల మీకు మంచి జరుగుతుందండి. జాతక దోషాలన్నీ కూడా పోతాయండి. అద్భుతమైన ఫలితం అంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ దీపానికి ఏంటంటే కనుక చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఈ దీపాన్ని ఈ విధంగా వెలిగించటం వల్ల మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు, సమస్యలు ఇవన్నీ కూడా పోతాయండి. జాతకం ఏంటంటే కనుక సరిగ్గా లేక కొంతమంది ఏంటంటే బాధపడతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ దీపం పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఈ దీపం ఏంటంటే కనుక మీరు ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు, శివాలయం ప్రాంగణంలో కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఎక్కడ వెలిగించినా కానీ మీకు ఏంటంటే ఫలితం రావటమే అనేది మీరు మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. అలానే కాకుండా గ్రహాలు అనుకూలించటం లేదు, స్థితిగతులు సరిగ్గా లేవు, మాకేంటంటే కనుక జీవితం జాతకం సరిగ్గా లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్లకు తప్పకుండా అండి గుర్తుపెట్టుకోండి, మంచి ఫలితం అంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరేంటంటే ఇంకా ఆశ్చర్యపోతారు, అబ్బా మాకు ఇంత ఫలితం వచ్చిందా, ఇంతలా మేమేంటంటే ఫలితాన్ని పొందామా అనుకుంటారనమాట. ఒక్కసారి ఈ దీపం పెడితే మళ్ళీ మళ్ళీ మీరు ఏంటంటే కనుక ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఈ దీపానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. అంటే సోమవారం అనగానే ఏంటంటే కనుక మనకు ముందుగా గుర్తొచ్చేది ఆ పరమశివుడు. అలానే కాకుండా పరమశివుడికి పెట్టే దీపం చాలా ప్రత్యేకమైనది కదండి. మనం ఎంత నియమాలతో అంటే దీపాన్ని వెలిగిస్తామో అంత నియమంగా మనకి ఏంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే మనం ఏంటంటే మనసు దేవుడిపై లగ్నం చేసుకుని మనకు మంచి జరగాలని మనం దీపం వెలిగిస్తే ఆ పరమశివుడు ఏంటంటే మనకు మంచి చేకూరుస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అసలు దీపం ఎలా వెలిగించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక సోమవారం కదా మంచి రోజు. సోమవారం రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అనంతరం వచ్చేసి ఏంటంటే ఉతికిన వస్త్రాలు ధరించటం, ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాము. అలా చేసిన తర్వాత ఏంటంటే ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరించుకుని ఆ తర్వాత దీపారాధన చేస్తూ ఉంటాము. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక దీపం ఆవునేతితోనే పెట్టాలని రూల్ ఏమీ లేదండి. మన శక్తి కొలదండి. మనం ఆవునేతితో పెడితే ఆవునేతితో పెట్టుకోండి, లేదంటే నార్మల్గా నువ్వుల నూనెతో పెట్టగలిగితే నువ్వు అంటే నువ్వుల నూనెతో పెట్టేసుకోండి. దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు అందులో ఏంటంటే మీకు విపరీతంగా జాతక సమస్యలు, జాతక దోషాలు, తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయనుకోండి, దీపం వెలిగించిన తర్వాత అందులో రెండు ఆవగింజల్ని వేసేసి దీపారాధన చెయ్యండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే శని బాధలు, అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయి, స్థితిగతులు సరిగ్గా ఉండవు, అసలేం చెయ్యాలో అర్థం కాదు, ఏ పని చేసినా కానీ కలిసి రాక బాధపడుతూ ఉంటారు. మా జీవితం ఎప్పుడు ఇంతే, మా జాతకం ఇలాగే ఉంటుంది, మేమెందుకు అంటే ఇంతలా బాధపడాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వస్తుందని కొంతమంది ఏంటంటే అయోమయ పరిస్థితులు పడిపోతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఈ దీపం వల్ల మంచి కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ జాతక సమస్యలన్నీ కూడా పోతాయండి. గ్రహాలు అనుకూలించకపోతే గ్రహాలు అనుకూలిస్తాయి. స్థితిగతి సరిగ్గా లేదు, మాకు చాలా బాధలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక అవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మంది కూడా సోమవారం రోజున ఉదయం పూట ఏడు గంటల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలోనే ఇలాంటి దీపాన్ని వెలిగిస్తారు. ఇదే దీపం మీరు శివాలయం ప్రాంగణంలో వెలిగిస్తే ఇంకా మంచిది. కుదరకపోతే ఇంట్లో కూడా వెలిగిస్తే సరిపోతుంది. దీపం ఒకటే పెట్టకూడదు, కొబ్బరికాయ కొట్టాలి తప్పనిసరిగా. ఏంటంటే కనుక లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టేసి ఏంటంటే మనము పరమశివుణ్ణి పూజించుకుంటే శివానుగ్రహం కలిగి జాతకం మారి మన దోషాలన్నీ కూడా తొలగిపోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఏంటంటే ఆచరించండి. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏకవత్తితో దీపం పెట్టకండి. రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చెయ్యండి. ఆవ గింజల్ని తప్పకుండా వెయ్యండి. అంటే నల్లటి ఆవలు మన ఇండ్లలో ఉంటాయి కదా, అందులో నుంచి రెండు గింజలు తీసుకుని ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగించి ఇంకా సంకల్పం చెప్పేసుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. కానీ ఒక్క వారానికే ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదండి, కొంచెం సమయం పడుతుంది, ఒక్క వారం కాదు. ఇలా ఏంటంటే కనీసం ఐదు వారాల తర్వాత ఏంటంటే మీకు ఫలితం అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. మీరేమి కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపు సోమవారం ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. ఇలా చేసేసి ఏంటంటే మీరు పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల బాధలు ఇవన్నీ కూడా పోగొట్టుకోండి. మంచి ఫలితాలను కూడా చూడండి. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక విపరీతంగా కష్టాలున్నాయి, కష్టాల కూబిలో పడిపోయాము, కష్టాల వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము, కష్టాలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక లవంగాన్ని వేసి దీపం పెడితే మంచిదండి. అలా కూడా పెట్టడం వల్ల ఏంటంటే గనక పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు కుబేరులాగా మారిపోతారు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అంటే ఆవగింజల్ని వేసి మనం దీపారాధన చేస్తే జాతక సమస్యలు, జాతక దోషాలు పోతాయి. లవంగాన్ని వేసి దీపం పెడితే ఏంటంటే గనక కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతాము. మనకి ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఏంటంటే కనుక ఈ లవంగం దీపం అనేది కూడా మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఏంటంటే చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా బిర్యానీ ఆకుతో పరిహారం చేయండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. బిర్యానీ ఆకు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కదండి. బిర్యానీ ఆకు అత్యంత శక్తివంతమైనదండి. విశ్వంలో ఏంటంటే కనుక అతీత పవిత్రమైన ఆకుగా పరిగణించబడుతుందన్నమాట. అలానే కాకుండా ఈ ఆకుకు దైవానుగ్రహం ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ఆకు చాలా శక్తిని కలుగుంటుంది. కాబట్టి బిర్యానీ ఆకుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటేనండి బిర్యానీ ఆకుని తీసేసుకుని ఈ పనిని చెయ్యండి. మనకు కొన్ని పనులు అనుకుంటే అవి జరగనే జరగవు కదండి. అలా జరగక మనం బాధపడతాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మన పనులు అనుకుంటే ఆ పనులు ఏంటంటే పెండింగ్లోనే పడిపోతూ ఉంటాయి. అసలు పెండింగ్లో పనులు పడిపోతే మనకు బాధ కలుగుతుంది కదండి. అసలు పనులు అవ్వనే అవ్వండి ఏదైనా అనుకుంటే ఇంకా అది అక్కడికే ఆగిపోతుందండి, మా పని అది ఇంకా ముందుకు వెళ్ళదనుకొని కొంతమంది బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక బిర్యానీ ఆకును తీసుకోండి, సోమవారం పూట చెయ్యండి పరిహారం. అలా సోమవారం పూట చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అందుకే ఇలా బిర్యానీ ఆకును తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏంటంటే ఆ బిర్యానీ ఆకు చినిగి ఉండకూడదు. అలానే ఏంటంటే కనుక చిన్న చిన్న ఇలా రంధ్రాలు కూడా ఉండకూడదండి. అలా ఉంటే ఏంటంటే అది పరిహారానికి పనిచేయదనమాట. ఇలా మీరేంటంటే బిర్యానీ ఆకును తీసుకున్న తర్వాత దానిపైన మీరు మీ సమస్య రాయండి. ఏదైనా కావచ్చు, ఇది అదని కాదు, ఏదైనా పర్వాలేదు, ఏదైనా సరే రాయొచ్చు అనమాట. అలా రాసేసిన తర్వాత ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ బిర్యానీ ఆకును ఏంటంటే కనుక కాల్చేయండి. ఇలా కాల్చడం వల్ల ఏంటంటే మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య తప్పనిసరిగా తీరుతుందండి. అంతలా ఫలితం అనేది ఉంటుందన్నమాట. అంతలా ఫలితం అనేది మీరు ఏంటంటే కనుక పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక బిర్యానీ ఆకుతో కూడా పరిహారం అనేది చెయ్యొచ్చు అనమాట. బిర్యానీ ఆకే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల మాకు ఫలితం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. దాన్ని మనం నమ్మకంగా ఆచరించినప్పుడే కదా వస్తుంది. అదే ఒకవేళ నమ్మకం లేదనుకోండి ఫలితం అనేది రాదనమాట. లేదంటే కనుక మీరు ఏంటంటే బిర్యానీ ఆకుడు తీసేసుకుని చక్కగా పరమశివుడిని తలుచుకుంటూ మీ సమస్య ఏదైతే ఉంటుందో దాని మీద రాసేసి కూడా మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకుని బిర్యానీ ఆకుని కాల్చేయొచ్చు. సమస్యలని కాదు, కష్టాల నుంచి కూడా బిర్యానీ ఆకు మనల్ని బయటపడేస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మన సమస్యకు పులిస్టాప్ పడేలాగా కూడా చేస్తుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. అత్యంత పవిత్రమైన పరిహారంగా కూడా ఇది పరిగణించబడుతుంది అనమాట. ఎందుకంటే ఆకులన్నిటిలో కూడా బిర్యానీ ఆకు చాలా చాలా ఏంటంటే కనుక పవిత్రమైన ఆకండి. ప్రకృతి అనుగ్రహం దేనికైనా ఏ ఆకుకైనా సరే ఉంటుందో లేదో తెలియదు, కానీ బిర్యానీ ఆకుకు మాత్రం విపరీతంగా ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. దైవానుగ్రహం కూడా ఏంటంటే కనుక బిర్యానీ ఆకుకు ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా బిర్యానీ ఆకును తీసేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇది ఎవరికి చెప్పకండి, అంటే చెప్పి చేసుకోవటం వల్ల ఫలితాలు అయితే రావు, చెప్పకుండా చేసుకోవటం వల్ల ఎక్కువగా ఫలితాలు వస్తాయి అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని ఏంటంటే ఇంకా ఫాలో అయిపోండి, తప్పనిసరిగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కొంచెం లేటుగా ఫలితం రావచ్చు, కొంతమందికి తొందరగా ఫలితం రావచ్చు, కానీ ఫలితాలు ఏంటంటే కనుక రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాం అనమాట. మనం ఏంటంటే మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి ఇది మీరు చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనం అండి బిర్యానీ ఆకు మీదని అండి మనం ఏదైనా సరే ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, అక్కడ కూడా ఏంటంటే కనుక ఇంటర్వ్యూ మనం ఫెయిల్ అయిపోతున్నాం అనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక బిర్యానీ ఆకును తీసుకుని మీరు దానిపైన కూడా అండి జాతక దోషాలు కావచ్చు, మీరు ఇంటర్వ్యూకి వెళితే సక్సెస్ అవ్వాలని కూడా దాని మీద రాసుకుని కాల్ చేసి వెళితే మాత్రం మీకు మంచి జరుగుతుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు అనుకున్నట్టుగా మీ పని అవుతుంది. అలానే కాకుండా ఇంటర్వ్యూకి వెళితే మీరు అందులో ఏంటంటే కనుక ఫెయిల్ అవ్వకుండా పాస్ అయిపోతారు. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇంటర్వ్యూ అనేది సక్సెస్ అవుతుంది, మీకు ఉద్యోగం కూడా వస్తుందండి. ఇది చాలా మంది ఆచరిస్తారు కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి ప్రయత్నించండి. ఇంట్లో ఒకరే ఉన్నారు, చాలా భయంగా ఉంటుందండి. ఇంట్లో ఒకరు ఉండాలంటే కొంచెం భయం భయంగా బుగులు బుగులుగా ఉంటూ ఉంటుంది అనుకోండి, బిర్యానీ ఆకును తీసుకుని తల చుట్టూ మూడు సార్లు తిప్పి దాన్ని కాల్చేయండి. వెంటనే ఆ భయం బుగులంతా కూడా వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. ఇది కూడా ఏంటంటే ఒక పరిహారం అని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే సోమవారం పరమశివుడికి ఈ విధంగా ఏంటంటే కనుక అభిషేకం చేస్తే ధనం విపరీతంగా దూసుకొస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, కోట్ల అధిపతులు అవుతారు.
ఖచ్చితంగా కోటీశ్వరులాగా మారుతారు. మీ సంపద అంతకంత పెరుగుతుంది. ఆ పరమశివుడి దయ వల్ల మీకు ఏంటంటే మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. సోమవారం అనగానే శివుడు గుర్తుకొస్తాడు. ఎంత లేని వారైనా సరే సోమవారం ఏంటంటే కనుక దీపారాధన చేసుకుంటూ ఉంటారు. సోమవారం పెట్టే దీపానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం పెట్టే దీపానికి ఏంటంటే కనుక అతీత శక్తి కూడా ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే సోమవారం ఏంటంటే కనుకనండి దీపం పెట్టిన తర్వాత మీరు అభిషేకం చేసుకోండి. అభిషేకం అంటే ఏమీ లేదండి, ఒక చెంబెడి నీటిని శివుడి అంటే శివలింగంపై పోసి నమస్కారం చేసుకుంటే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నీళ్లల్లో ఏంటంటే కనుక రోజ్ వాటర్ కానీ అత్తర్ని కానీ కలిపి ఆ నీటితో పరమశివుడికి అభిషేకం చేసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. డబ్బు లేక నరకం చూసేవారు, ధనం లేక ఏంటంటే కనుక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ధనం రావటం, సంపాదన పెరగటం, ఐశ్వర్యం కలగటం, అభివృద్ధి చక్కగా ఉండటం, వారి జీవితంలో ఏంటంటే కనుక కొన్ని కొత్త మార్పులు కనిపించటం, డబ్బు ఏదో ఒక రూపంలో వారిని ఆకర్షించటం, ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. అందుకే ప్రతి సోమవారం కూడా అండి ధన సమస్య తీరాలని మీరు ఒక చెమ్మెడి నీటిని తీసుకుని అందులో ఐదు చుక్కల అత్తరు కానీ ఐదు చుక్కల రోజ్ వాటర్ కానీ కలిపి ఆ నీటిని కనుక మీరు పరమశివుణ్ణి అంటే అభిషేకించుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక చెంబెడు నీటిని తీసుకుని అందులో ఒక స్పూన్ అంత పంచదారను పోసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేసుకుంటే మీకు మంచి జరగటంతో పాటు మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట, ఇబ్బందులు ఉండవు. అలానే కాకుండా విభూతితో మీరు అభిషేకం చేసినా, మారేడు దళాలతో అభిషేకం చేసినా మీకేంటంటే ధన ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. ధనం అనేది విపరీతంగా రావటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. అలానే ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీరు సోమవారం శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక శివుడి వాహనం నంది కదా, నంది కొమ్ములో అంటే నంది కొమ్ముల మధ్యలో నుంచి పరమశివుణ్ణి దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. అందుకే మీరు నంది కొమ్ముల మధ్యలో నుండి పరమశివుణ్ణి దర్శించుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ కోరిక తీరటం లేదు, బలంగా ఉంది కోరిక, ఈ కోరిక ఖచ్చితంగా తీరాలండి, ఈ కోరిక తీరితే బాగుండండి, ఇది తీరటం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కోరికను తీర్చుకోవటానికి ఏంటంటే కనుక నంది చెవులు అంటే సీక్రెట్గా మీ కోరిక చెప్పండి, ఇతరులకు వినిపించకూడదు, మీ మనసుకు మాత్రమే తెలుసుండాలి. అలానే కాకుండా నంది చెవులో చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసి ఏంటంటే నమస్కారం చేసుకోండి. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక నంది అంటే శివుడి వాహనం కదా, అదేంటంటే కనుక పరమశివుడి దగ్గరికి మన కోరికని చేరుస్తుందన్నమాట. అలా చేర్చినప్పుడు మన కోరిక తీరుతుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి మీ కోరిక ఏదైతే బలమైన కోరిక తీరటం లేదో, ఏ కోరికైనా సరే కోరుకుంటే అది జరగటం లేదని మీరు బాధపడుతున్నారో ఆ కోరిక గురించి ఈ విధంగా చెప్పేసుకుని చక్కగా ఏంటంటే కనుక ఫలితం అనేది పొందొచ్చు అనమాట. కోరికల్ని తీర్చుకోవటానికి చాలా మంది కూడా ఆచరిస్తారండి. మరి మీరు కూడా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సోమవారం పూట మీకు బాగా కలిసి రావటంతో పాటు అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇంకా ఆచరించేసి ఫలితం పొందండి. సోమవారం ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించకండి, తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. సోమవారం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ వెళితే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా మీ జాతక దోషాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సోమవారం చేసే పనుల్లో ఆటంకాలు అనేవి రావు. అలానే కాకుండా ఆ రోజంతా కూడా మీకు చక్కగా ఉంటుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి ఏంటంటే కనుక మీకు ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి